వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలిచి. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంది. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిలో ఆశ్రయించినట్లు ప్రార్థన. ప్రేమ కలిగిన మా యేసయ్య, మీకు వందనాలు తండ్రి. మా వినికిడిని మీరు దాసుని ప్రేరేపింపజేసి ప్రేరేపించి చదివించిన లేఖన భాగాన్ని మీరు ఆశ్రయించి దాసుని శుభేచ్ఛ మరొకటి వచ్చి మాతో మాట్లాడు. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో మన ప్రభు అయినటువంటి యేసునాథును గూర్చినటువంటి ప్రవచనము ఇక్కడ మనం చదువుకున్నాం. ఆయన యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అంటే మరి ఇది ప్రభు అయినటువంటి యేసును గూర్చిన ఒక ప్రవచనం. కొన్ని లక్షణాలు చెబుతూ ఉన్నాడు. ఏంటి ఆ లక్షణాలు అంటే, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించే ఆత్మ అతని మీద. ఈ చిగురు అనేటువంటి యెషయా మొద్దు నుండి పుట్టినటువంటి ఈ చిగురు అనేటువంటి ఈ వ్యక్తి మీద ఒక ఆత్మ నిలుచునట. బాగా వినాలి. ఒక ఆత్మ నిలుచును. కొన్ని లక్షణాలు చెప్పాను. జ్ఞాన వివేకములు, మరి యెహోవా యందలి భయము, ఇలాగూ కొన్ని లక్షణాలను చెప్పి ఆ లక్షణాలు కలిగినటువంటి ఆత్మ అతని మీద నిలుచున్నాడు.
మనం బాగా గమనించాలి. కొన్ని లక్షణాలను ప్రస్తావించి ఆ లక్షణములు గల ఆత్మ అన్నారు. ఆలోచన బలములకు ఆధారము ఆత్మ అంటే ఈయన ఆలోచన, ఈ యెషయా మొద్దు నుండి పుట్టిన చిగురు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆలోచన కలిగించి బలమును కలిగించేటువంటి ఆత్మ అతని మీద ఉంటుంది. తర్వాత జ్ఞానము, వివేకము అతనికి ఉన్నది అంటే దానికి ఆధారము అతని మీద ఉన్నటువంటి ఆత్మ. అంత మాత్రమే కాదు, భయము అనే ఒక లక్షణము ఆయనలో ఉంటుంది. ఈ యెషయా మొద్దు అనే చిగురు ఎవరైతే ఉన్నారో ఆయనలో భయం ఉంటుంది. ఏ భయం? మరణ భయం కాదు, శత్రువు భయం కాదు, యెహోవా భయం అన్నాడు. ఈ యెహోవా భయము అతని ఇంపైన సువాసనగా ఉంది. ఇలాగూ కొన్ని లక్షణాలను ప్రస్తావించి ఆ లక్షణములు అతనిలో పుట్టించే ఒక ఆత్మని, ఆ లక్షణములకు ఆధారము, ఆ లక్షణములకు కారకము అయినటువంటి ఆత్మ అంటుంది. ఇది మనం గమనించవలసినటువంటి విషయం. లక్షణములు ఆత్మ, లక్షణములు ఆత్మ. ఇక్కడేమో మంచి లక్షణములను ప్రస్తావించి దానికి ఆధారము ఆత్మ అన్నారు. అలాగే మనం గమనించినట్లయితే క్రైస్తవ జీవితంలో కూడా ఇదే నడుస్తుంది. నీ లక్షణములు నువ్వు పొందుకున్నటువంటి ఆత్మ యొక్క లక్షణములుగా, ఆత్మే దానికి కారకముగా ఒక కోణములో పిలువబడుతుంది, ప్రస్తావించబడుతుంది, గుర్తించబడుతుంది. నీ లోపల కొన్ని లక్షణాలు ఉన్నాయి. లక్షణములను బట్టి ఏ రకమైనటువంటి ఆత్మ నీ మీద పనిచేస్తుందో నువ్వు గ్రహించుకోవాలి, గమనించుకోవాలి.
దేవుని వాక్య వ్యతిరేకమైన లక్షణాలు మీ లోపల మాటి మాటికి రిపీట్ అవుతూ ఉన్నాయి. అవంటే నీకు ఇష్టం లేదు. ఈ లక్షణాలు నాకు వద్దు. దేవుని వాక్యాన్ని విన్న వ్యక్తిని ఇది దేవునికి ఇష్టం లేని లక్షణాలు, ఇది నాకు వద్దు అని నువ్వు అనుకుంటా ఒక బానిసగా ఆ లక్షణాలను కలిగి ఉన్నట్లయితే ఈ యెష్షయి మొద్దు నుండి పుట్టిన చిగురు అనే ఈ వ్యక్తి మీద ఉన్న ఆత్మగా నీ మీద పనిచేసింది. ఈ వ్యక్తి మీద ఏ ఆత్మ పనిచేస్తుందో ఆ ఆత్మ మన మీదకు రావాలి. ఈ చిగురు అనేటువంటి వ్యక్తి మీద ఏ ఆత్మ దిగివచ్చాడో ఆ ఆత్మ మన మీదకి వస్తే మనకు కూడా జ్ఞాన వివేకాలు కలుగుతాయి, ఆలోచన బలము కలుగుతుంది, ఆలోచన కలుగుతుంది, బలం కలుగుతుంది. తర్వాత యెహోవా ఎడల మనకు భయము కలుగుతుంది. ఈ మంచి లక్షణాలు, దేవుడంటే భయపడే లక్షణం నీకు లేదు అనుకో, ఆ ఆత్మ నీ మీద పనిచేయదు. దేవుడు అంటే భయం లేదు, దేవునికి నువ్వు భయపడట్లేదు అనుకో, వేరే ఆత్మ పనిచేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో ఒక అతి కీలకము, అతి ప్రాముఖ్యమైన ఒక విషయం ఏంటంటే మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. అన్ని గమనిస్తాం, చుట్టూ ఏమున్నాయి, మనుషులు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు నమ్మచ్చా నమ్మకూడదా, వేరే రకరకాల రీతిలో మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే అన్నిటికంటే ప్రాముఖ్యంగా అసలు అంతర్లీనంగా నా లోపల ఏ లక్షణాలు ఉన్నాయి, ఈ లక్షణాలను బట్టి ఏ ఆత్మ నన్ను ఆవేశిస్తుంది, ఏ ఆత్మ నా మీద పనిచేస్తుంది అనేది మనం స్వతహాగా తెలుసుకోవడానికి ఉన్న ఒక కొలమానం. ఈ చిగురు అనే వ్యక్తి మీద పనిచేసే ఆత్మ మన మీద పని చేయకపోతే మనం అజ్ఞానంలో బ్రతుకుతాం, మూర్ఖత్వంలో బ్రతుకుతాం, దేవుడిని లెక్క చేయకుండా బ్రతుకుతాం. అది మంచి బ్రతుకు కాదు కదా. కనుక అసలు నీవు స్వపరీక్ష చేసుకో, ఎలాంటి లక్షణాలు, దేవుడు అంటే నీకు భయం ఉన్నదా? యెహోవా ఎందలి భయము నీ దృష్టికి ఇంపుగా ఉన్నదా?
లక్షణాలను బాగా చేసుకొని, ఓహో దేవుని పరిశుద్ధాత్మ పని చేస్తే నాకు ఇలాంటి లక్షణాలు ఉండవు, దేవుడు పరిశుద్ధాత్మ నాలో పని చేయడం ప్రారంభిస్తూ ఉంటే నాలో ఎలాంటి లక్షణాలు ఎందుకుంటాయి? నేను తెల్లబట్టలు వేసుకోవచ్చు, చర్చికి వెళ్ళచ్చు, కానుకలు ఇవ్వచ్చు, భక్తిగా మాట్లాడచ్చు, నలుగురిలో ఒక మంచి బోధకుడని అనిపించుకోవచ్చు, మంచి భక్తుడితడు అని అనిపించుకోవచ్చు. కానీ మనం లోతుగా మనల్ని మనం స్వపరిచయం చేసుకున్నాం, మన జీవితంలో కొన్ని వాక్య వ్యతిరేకమైన లక్షణాలు మనలో పుష్కలంగా కనబడుతుంది. అదే మాట మాటికి రిపీట్ అయ్యి అవే లక్షణాలు నీలో కొనసాగుతూ ఉంటాయి. ఆ లక్షణములకు వేరు వేరు ఒక పనికి మాలిన ఆత్మ అని నువ్వు గ్రహించు. అలానే నీ బలహీనతను బట్టి నీ పుట్టుకతోనే వచ్చిన లక్షణాలను సర్ది చెప్పుకోవడం కాదు. తప్పకుండా ఈ లక్షణముల వెనకాల ఒక పనికి మాలిన నీచమైన ఒక ఆత్మ ఏదో ఉన్నది అని నువ్వు గ్రహించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగు ఒకటి, మీలాగా అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి అన్నాడు. ఆత్మలను పరీక్షించండి అన్నాడు. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావో పరీక్షించండి. ఆత్మ మనకు కనబడుతుందా? ఆత్మ కనపడుతుందా? కనబడు. కనబడని ఆత్మను పరీక్షించమని ఎలా చెప్పారు అంటే లక్షణములను బట్టి, బోధను బట్టి దాని వెనకాల ఉన్న ఆత్మ ఏదో నువ్వు తెలుసుకోమని అర్థం. ఒకడు బోధిస్తున్నాడు, దాని వెనకాల ఏ ఆత్మ ఉందో నువ్వు గ్రహించు. బోధన బట్టి నువ్వు సాధి వేస్తే ఓహో ఇది ఏ ఆత్మ నీకు అర్థం. లక్షణాలను బట్టి కూడా ఆత్మ తెలుసు. కనుక నువ్వు లక్షణములను పరీక్షించడము ఆత్మలను పరీక్షించడం.
నీ జీవితము, నీ లక్షణాలన్నీ నీకు గుడ్డిగా నచ్చొద్దు. క్రైస్తవుడు క్రైస్తవురాలు అయితే నీకు ఉండవలసిన లక్షణం యథార్థత ఉండాలి. మనుషులందరికీ వాడు ఎంత తప్పు చేసినా అదేమో చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది. అదే అదే పొరపాటులో పావు వంతు అవతల వాడు చేస్తే వీడు తట్టుకోలేనంత అగ్ని సమానమైన కోపాన్ని కొనుక్కోవచ్చు. ఈ అసలు యథార్థత లేని లక్షణం. మీలోనేమో టన్నులు టన్నుల లక్షణాలు ఉన్నా నీకేమి అభ్యంతరం లేదు, ఇబ్బంది లేదు. కానీ అదే లక్షణం ఒక శాతం ఎదుటి వాళ్ళు ఉంటే వాడిని ద్వేషిస్తూ వాని గురించి పెద్దగా మాట్లాడతారు. అంటే అసలు యథార్థత అనేది ఏ కోణాన్ని లేని వ్యక్తులుగా బ్రతకడమే. యోబు యథార్థవంతుడు అన్నాడు దేవుడు. మనకు యథార్థత ఉండాలి. మన లక్షణాలు మనకు నచ్చదు. ఎందుకంటే నీ లక్షణాలు అసలు నీ లక్షణాలు కాదు. నీ లక్షణాలు నీవి కావు. నీలో కూడా వాక్యానుసారమైన లక్షణాలు ఉంటే అవి పరిశుద్ధాత్మ పుట్టించే లక్షణాలు.
నీలో కూడా వాక్య వ్యతిరేకమైన లక్షణాలు పుష్కలంగా ఉంటే దురాత్మ అంధకార శక్తి పుట్టించే లక్షణాలు. నీ లక్షణాలను మొదట నువ్వు సమర్థించొద్దు, అవేవైనా సరే. నీ లక్షణాలను గుడ్డిగా నువ్వు సమర్థించడం మానేయాలి. ఇది ఎందుకు ఇలా చేసావు అంటే మనుషులు ఏం చేస్తారు, వాడు మాట్లాడాడు కనుక ఆ మాటలు
నేను తీరని వేదనలో ఉన్నాను.
పురాకులు పడి ఎన్నో ఎన్నో లాజిక్లు తీసుకొచ్చి ఆ మాటలను వాడు సమర్థించుకుంటాడు. ఎందుకంటే వాడు మాట్లాడాడు. అదే మాట ఇంకొకడు మాట్లాడితే వీడు సమర్థించడు, దాన్ని వ్యతిరేకిస్తాడు. వీడు మాట్లాడాడు కనుక ఆ మాటను వీడు సమర్థించుకుంటాడు. వీడు చేసిన కార్యం ఇంకొకడు చేస్తే దాన్ని వీడు వ్యతిరేకిస్తాడు. ఆ కార్యం వీడే చేస్తే వీడు ఎంతకాలం అదే కార్యం చేసినా సరే వీడికి ఎక్కడ నొప్పి, దాని విషయంలో ఏమాత్రం బాధ సాధ ఏముండదు. కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, కాదు పిల్ల కాకి ముద్ద అన్నట్టు ఎవరిలో పుట్టిన లక్షణాలు వానికే ముద్ద. నీలో ఒక లక్షణాలు కనబడుతున్నాయి గనక, నీలో కనబడుతున్నాయి గనక అవి నీకు ముద్ద.
నీ జేబులో తేలేద్దాం, మరి తేలు ముద్దా నీకు? నీ జేబులో తేలేస్తే, నీ ఇంట్లో పాము వేస్తే, నా ఇంట్లో ఉన్న పాము అండి ఇది, ఇది కరవదు అని ముద్దు పెట్టుకుంటావా? నా జేబులో తేలండి ఇది అని తేలును ముద్దు పెట్టుకుంటారా? పాము తేలు నీ ఇంట్లో ఉన్నా నీ జేబులో ఉన్నా సరే నీకు ఇష్టం లేదు, నీకు అంగీకారం కాదు. అలాగే నీలో ఉన్నటువంటి అవలక్షణాలు నీకు అంగీకారము కాకూడదు. ఎప్పుడు నీకు అంగీకారం కాదు అని చెబుతున్నా. వినాలి ఈ మాట, లాస్ట్ మాట. అంత ఆషామాషి విషయం కాదు. నీ నీ లక్షణాలన్నీ నువ్వు పరీక్షణాలిలో పెట్టి వాటిని ద్వేషించడం, దేవుని వాక్య కాంతిలో పరీక్షించి వాటిని ద్వేషించడం అంత ఈజీ అయిన విషయం కాదు ఇది. కానీ అలా చేయడానికి ఒక మార్గం ఉన్నది. ఏంటి ఆ మార్గం అంటే, నా లోపల అవలక్షణములు దానికి కారణము దేవుని ఆత్మ కాని వేరొక ఆత్మ యొక్క చర్యలవి అది నీవు త్రికరణ శుద్ధిగా నమ్మగలగాలి. ఈ మెట్టు మీద నువ్వు ఉండాలి. దేవుని వాక్య వ్యతిరేక తలంపులను గ్రహిస్తే అవి వేరొక ఆత్మవి, పనికి మాలిన దుష్టాత్మవి, దురాత్మవి, అంధకార సంబంధులకు ఈ పనికి మాలిన చీకటి శక్తులు పుట్టించిన తలంపులవి. ఈ అవలక్షణములు, ఈ ఘోరమైనటువంటి తలంపులు ఏవైతే ఉన్నాయో వాక్య వ్యతిరేకమైన చర్యలు, వీటికి కారకము మూలకము అంధకార శక్తులను నువ్వు ప్రగాఢంగా నమ్మగలిగినాడు. నీలో కూడా అవలక్షణములను ఈ ఎదుటి వ్యక్తులలో ఉన్నప్పుడు నువ్వు ఎంతగా ద్వేషించగలవో అంతకు మించి నువ్వు ద్వేషించగలుగుతావు. ఎప్పుడంటే ఈ అవలక్షణములకు కారకము పనికి మాలిన దుష్టాత్మలు అని నువ్వు నమ్మ నమ్మినప్పుడు. ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞాన వివేకములకు ఆధారముకు ఆత్మ ఈ చిగురు అనేటువంటి వ్యక్తి మీద ఒక ఆత్మ వచ్చి నిలబడ్డాడు. ఆ ఆత్మ వల్ల జ్ఞాన వివేకములు, తర్వాత ఆలోచన బలము, ఆ ఆత్మ ఆలోచనలు, ఆ తలంపులు మంచి తలంపులను పుట్టిస్తూ ఉంది ఆత్మ. దానికి వ్యతిరేక దిశలో పరిశుద్ధాత్మ చేసే కార్యం అది. మరి దురాత్మ వచ్చి నిలిస్తే దేవుడికి వ్యతిరేకంగా నిలబడతావు, దేవుడు అంటే నీకు భయం ఉండదు. గనుక యథార్థంగా న్యాయంగా నీ అంతరంగములో నీ లక్షణాలు నీవు స్వపరీక్ష చేసుకొని వాక్య వ్యతిరేకముగా నువ్వు పరిగణించినాడు. ఇవన్నీ కూడా పనికి మాలిన ఆత్మ నాలో పుట్టిస్తున్న తలంపులు అని నీవు ఖచ్చితంగా నమ్మి, ఇవి ఆత్మవి, పనికి మాలిన ఆత్మవి నావి కాదు అని నువ్వు నమ్మినాడు. ఆ పనికి మాలిన దుష్ట ఆత్మను నీవు ఎదిరించున్నాడు. ఈ లక్షణాలు పోతాయన్నమాట. చెట్టు చావాలి అంటే నీళ్లు పోస్తే చెట్టు చస్తుందా? చెట్టు చావాలి అంటే తప్పకుండా నరికి వేయాలి, దాని వేళ్లతో సహా తీసి అవతల బారి వేయాలి. అవలక్షణాలను పట్టుకునే ప్రయత్నం చేయకండి, అవలక్షణాలను చంపే ప్రయత్నం చేయకండి. అవలక్షణాలను చంపే ప్రయత్నం నువ్వు చేసినంత కాలం చింత చెట్టు రోజుకు ఒక ఆకు తెంపితే చింత చెట్టు చచ్చిపోతుందా? చాలా పెద్ద చింత చెట్టు ఉన్నది, దాన్ని చంపాలనుకున్నాడు ఒకడు. దానికి వాడు ఎంచుకున్న మార్గం ఏంటంటే రోజుకు ఒక చింతాకు చంపేస్తాను. వాడు రోజుకు ఒక చింతాకు తెంపుతా ఉన్నాడు. వాడు చావాలి కానీ వాడి పిల్లలు వాడి పిల్లలు అందరూ పుట్టి చావాలి కానీ అది ఇంకా అలాగే ఉంటుంది. చెట్టు చావాలంటే వేళ్ళతో సహా తీసి అవతల బారి వేయాలి. అలాగే నీలో ఇప్పుడున్న అవలక్షణాలను నువ్వు చంపాలి అంటే చింత చెట్టు ఆకులు తెంపినట్టు చేయొద్దు. దానికి వేరు అయిన పనికి మాలిన అంధకార శక్తి మీద నువ్వు దాడి చేయాలి. ఎలా దాడి చేయాలి? ఈ అవలక్షణములో ఉత్పన్న స్థానమే ఈ పనికి మాలిన అంధకార శక్తి దురాత్మ అని నువ్వు నమ్మినాడు. తప్పకుండా దాని మీద దాడి మొదలైపోతుంది, దాడి మొదలవుతుంది. దొంగని నువ్వు గుర్తించాలి మొదట. తర్వాత నువ్వు పరిశుద్ధాత్మ సహాయం కొరకు వేడుకుంటావు. అంతే తప్ప నేను బాగా భక్తుడిని, ప్రార్థనా పరువుని, ఇక అంధకార శక్తి నన్ను ఆవేశించజాలదు, నాలోనికి ఏ తలంపు పుట్టించదు. నాకు పుట్టే ప్రతి తలంపు కూడా మంచిదే, వాక్యానుసారమే అనుకోవద్దు. అది ఎవ్వరికీ సాధ్యం కాదు. నీ పుట్టే ప్రతి తలంపు దేవుందని అనుకోవడానికి వీల్లేదు. ప్రతి తలంపును మనం పరీక్షిందాం. ఎందుకంటే ధారాళముగా మన లోపల పనికి మాలిన అంధకార శక్తులు కొన్ని లక్షణాలను ప్రవేశపెట్టగలవు గనక నీలో ఒక ఆలోచన పుట్టిందని దాన్ని నువ్వు ప్రేమించొద్దు. నీలో నుండి వచ్చింది కానీ అది నీటి కాదు, నీలో నుండి వచ్చింది. కాబట్టి నువ్వు ఒకటే, నాలో నుండి పుట్టిన ప్రతి తలంపు మంచిది, ఇతరులు చెప్పే ఆలోచన మంచిది కాదని మూర్ఖత్వాన్ని మానుకుందాం. నాలో నుండి ఆలోచన, నాలో నుండి వచ్చిన ఆలోచన వేరొకటి నుండి వచ్చిన ఆలోచన అనేది నాకు ముఖ్యం కాదు. నా ఆలోచన దేవుని వాక్యముతో సరిపోతుందా లేదా అని స్వపరీక్షకు నేను పక్షపాతం లేకుండా నిర్దాక్షిణ్యంగా దాన్ని పరీక్షిస్తాను. దయ లేకుండా పరీక్షించు. నీ ప్రతి ఆలోచనను, నీ ప్రతి చర్యను దయ లేకుండా, నీ మాటలను కూడా నువ్వు పరీక్షించుకో. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీ మాటల మీద నీకు ఎనలేని నమ్మకం ఉండొద్దు. నీ ఆలోచనల మీద ఎనలేని నమ్మకం నీకు ఉండొద్దు. నీ చర్యల మీద నీకు ఎనలేని నమ్మకం నీకు ఉండొద్దు. ఎనలేని నమ్మకం వాక్యం మీద మాత్రమే మనకు ఉండాలి. దేవుని స్తోత్రం. నువ్వు భక్తి సాధన చేసావు, కాసంత భక్తుడు కావచ్చు, దేవుడు కాదు కదా. కాబట్టి తప్పకుండా మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. మన మాటలు, చర్యలు, తలంపులు అన్నిటినీ స్వపరీక్ష చేసుకుందాం. దేవుని వాక్య కాంతులు అన్నిటినీ పెడదాం. వాక్య వ్యతిరేకమని తెలిస్తే ఇది పనికి మాలిన ఆత్మచర్యలని, ఆ పనికి మాలిన ఆత్మకు వ్యతిరేకంగా పరిశుద్ధాత్మ సహాయం కోరుకుందాం. ఆ రీతిగా మనం దయ లేకుండా మనం మన విషయంలో వ్యవహరించినప్పుడే మనం మెల్లమెల్లగా పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనంలోనికి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం. నీ మీద దయ, నీ మాటల మీద దయ, నీ మాటల మీద, నీ చర్యల మీద, నీ తెలివి మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు ఎప్పటికీ పరిశుద్ధాత్మ పూర్తి స్వాధీనాలలోనికి నువ్వు పోలేవు. క్రైస్తవ జీవితం అంటే పూర్తి స్థాయిలో నువ్వు పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనంలోనికి వెళ్ళిపోవాలి. అది ఒక రోజు రెండు రోజులు జరిగే కార్యక్రమం కాదు. నీ మీద దయ దాక్షిణ్యములు లేకుండా నీ చర్యలు, ఆలోచనలు, తలంపులన్నిటిని, నీ మాటలన్నిటిని, నీకు పుట్టే తెలివిని అన్నిటిని దేవుని వాక్య కాంతిలో మనం పరీక్షించి అది తప్పైతే తప్పుగానే మనం ఒప్పుకుందాం, ఇది తప్పు అని ఒప్పుకుందాం, దీని కారకం పనికి మాలిన ఆత్మ అని గ్రహిద్దాం. అంతే తప్ప నేను మాట్లాడేశాను, నాకున్న తెలివి పరీక్షించిన అవసరం లేదు, నా భక్తిని పరీక్షించిన అవసరం లేదు అనే అంత అవకాశము ఎవరికి లేదు, నాకు లేదు, మీకు లేదు. ప్రతి భక్తుడు కూడా తను తాను స్వపరీక్ష చేసుకుంటాడు. గనక ప్రియదేవుని బిడ్డలారా, ఇతరులను చూడడం తర్వాత సంగతి. మనం ఎలాగున్నాం, మన పరిస్థితి ఎలాగున్నాయి, మన మాటలు ఎలాగున్నాయి, అవన్నీ ఒకసారి మనం స్వపరీక్ష చేసుకుందాం. దయ చూపించు, నీ మీద నీకు దయ, ఓవర్ కాన్ఫిడెన్స్ అవన్నీ పక్కన పెట్టు. పక్కన పెట్టి మనం తప్పకుండా యథార్థంగా దేవుని వాక్య కాంతిలో మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని లక్షణములను బట్టి ఏ ఆత్మ పని చేస్తుందో మనం తెలుసుకుందాం. దేవుని ఆత్మ మనలో పని చేస్తే మంచిది. దేవుని ఆత్మ లక్షణాలు తక్కువ, పనికి మాలిన ఆత్మ లక్షణాలు ఎక్కువ అయితే తప్పకుండా పరిశుద్ధాత్మ పాదాలు పట్టుకొని మనం సహాయం చేయమని అడుగుదాం. ఎందుకంటే మన బలహీనతను చూసి మనకు సహాయం చేయవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, నీ మీద నీకు దయ, ఓవర్ కాన్ఫిడెన్స్ అన్ని పక్కన పెట్టు. మన మనుషులు ఆదాము స్వభావం మనలో ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి? నువ్వు పరలోకంలో లేవు, దేహంలో ఉన్నావు, లోకంలో ఉన్నావు, సాతాను పరిపాలించి సామ్రాజ్యంలో ఉన్నావు. నీ మీద నీకు దయ, దాక్షిణ్యాలు, ఓవర్ కాన్ఫిడెన్స్ నీ మాటల మీద ఏది ఉండదు. నీకు తప్పనిసరిగా నీ మాటలకు, నీ చర్యలకు అన్నిటికీ నీవు లేఖనాధారాన్ని ఎత్తుక్కోవడం నేర్చుకో, నేర్చుకోవాలి. మనందరికీ వర్తిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా, ఇందులో ఎవ్వరు మినహాయింపు కాదు. మన ప్రతి చర్యకు దేవుని వాక్య ఆధారమును ఎత్తుకోవడమే అసలు సిసలైన భక్తి సాధన. అది మనం చేద్దాం, ధన్యులమవుదాం. దేవుడి వాక్యాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం.
స్తోత్రములు మా ప్రభా, అత్యంత కృప కలిగిన తండ్రి, మరొకసారి మాతో మాట్లాడ దిగవచ్చు. మా అందరి మనోనేత్రములు ఎదుట ఉంచిన నీ సత్యవాక్యాన్ని మాలో నూరంతలుగా ఫలింపజేసి మా పట్ల నీ చిత్తం జరిగించుకోండి. కూడా వచ్చిన బిడ్డలందరినీ దీవించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామ సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. మంచిది.